Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
సరస్వతి మధ్యాహ్నం మంగపతి.
కొత్త జానర్లో చేశారు మళ్ళీ మహేష్ బాబు గారు. పోకిరి తర్వాత ఫ్యాన్స్కి ఆ మాత్రం మాస్ కానీ సెకండ్ హాఫ్లోకి వచ్చేటప్పటికి సెంటిమెంట్ ఫ్యామిలీస్ ఆడియన్స్ కానీ సూపర్గా కనెక్ట్ అవుతుంది సినిమా. బ్లాక్ బస్టర్ సంక్రాంతికి.
సంక్రాంతి మొగుడు
వెయ్యి కోట్లు, రెండు వందల కోట్లు పక్కా cinema. Sankranti blockbuster.
Super
Super
heroine కూడా సూపర్, పక్క గ్లామర్,
heroine కొత్త చింగింది.
డాన్సింగ్ అదిరిపోయింది.
బాబుకే బాబు, బాబుకే బాబు.
సంక్రాంతి మొగుడు
బాగుంది. త్రివిక్రమ్ మార్క్ మళ్ళీ సంక్రాంతికి మళ్ళీ మొగుడొచ్చాడు మహేష్ బాబు.
సంక్రాంతి మొగుడు
జై బాబు,
జై బాబు,
దాదాపు కొన్ని మళ్ళీ మేము వింటేజ్ బాబుని చూసాం.
జై బాబు, జై బాబు, జై బాబు,
సూపర్ స్టార్ మహేష్ బాబు.
మహేష్ బాబు సూపర్ హిట్, బ్రహ్మాండం ఉంది. బాబు ముందు ఎవరు?
జై బాబు,
అసలు ఆ బీడీ తాగుతూ వస్తుంటే ఫ్యాన్స్ మాత్రం మాకు ఎంతో కిక్కిచ్చినట్టుంది. ఒక మాస్ అయితే చూపించాడు. ఫ్యామిలీ పరంగా ఫ్యామిలీ కూడా వచ్చి చూసే విధంగా బాబు అసలు ఆ థియేటర్లో చూస్తూ ఉండిపోతున్నాం. కుర్చీ మడత పెట్టి మా సాంగ్ మాత్రం సీట్లో ఎవరు కూర్చోలేదు, నుంచొని వేస్తున్నారు ఆ సాంగ్కి. బాబు డ్యాన్స్ అంటే ఏంటో చూపించాడు ఈ సినిమాలో. డ్యాన్స్ చేయని వాళ్ళు అన్న వాళ్ళకి సూపర్ డూపర్ డ్యాన్స్ చేయని చూపించాడు. ఫ్యామిలీని రప్పిస్తాడు బాబు.
రెండు వేల ఇరవై నాలుగు సూపర్ స్టార్ మహేష్ బాబు గారు మంచి కిక్ ఇచ్చారు. ఎందుకంటే మేము సూపర్ స్టార్ కృష్ణ గారి కొడుకుని ఎలా చూడాలంటే ఆ విధంగా మాస్ గా త్రివిక్రమ్ గారు చూపించాడు.
చూపించాడు.
ఈ రోజు ఫ్యాన్స్ ఫుల్ ఖుషి, ఫుల్ ఖుషి. కానీ వాళ్ళకి ఏంటంటే ఇంత ఆనందాన్ని మా మా గురువు గారైన మా దైవం కృష్ణ గారు లేకపోవడం చాలా దురదృష్టకరం. ఆయన ఎక్కడున్నా కానీ ఆయన ఆత్మ ఈ రోజు శాంతించి మా అందరి ఆయన ఆయన కుమారుడు మహేష్ బాబుకి, ఆయన మా ఫ్యాన్స్ అందరికి కూడా పైనుంచి దీవెనలు ఇస్తారని ఆశిస్తున్నాను.
జై సూపర్ స్టార్.